నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీకు కావాల్సిన జాబ్ కానీ, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అప్పులు తీరటం కానీ, సంపూర్ణ ఆరోగ్యం కోసం కానీ, లైఫ్ పార్ట్నర్ని మ్యారేజ్ కోసం కానీ, ఇంకా కొత్త బిజినెస్ పెట్టడం కోసం, సమస్తం మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని ఒక విశ్వ గురువుగా మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ముందుగా బిజినెస్ క్లాస్ గురించి చెప్పుకుందాం. రేపు పదమూడవ తారీఖు ఆదివారం నాడు ఉదయం ఎనిమిదింటి నుంచి సాయంత్రం నాలుగింటి వరకు స్పెషల్ బిజినెస్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్న సంగతి మీ అందరికి తెలిసిందే. విజయవాడలో ఆదివారం నాడు. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మనం బిజినెస్ మ్యాన్ గా ఎదగాలి, బిజినెస్ ఉమెన్ గా ఎదగాలి, రిచ్ అవ్వాలి, ఆ సులభమైన అద్భుతమైన అవకాశాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోండి. తక్కువ టైం ఉంది, వన్ డే ఉంది కాబట్టి. తర్వాత మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇంకా మనం వన్ టు వన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. డైరెక్ట్ గా రాలేని వాళ్ళు, చాలా దూరంలో ఉన్న వాళ్ళకి వాట్సాప్ వీడియో కాల్ ద్వారా, ఆన్లైన్ ద్వారా క్లాసెస్ ఉంటాయి. డైరెక్ట్ గా రాగలిగిన వాళ్ళు కూడా బిజినెస్ క్లాస్ కానీ ఎనీథింగ్, ఏ సమస్యతో బాధపడుతున్నా దానికి ప్రైవేట్ గా వాళ్ళకి మాత్రమే క్లాసెస్ ఉంటాయి. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. Okay, thank you. మనం HO'OPONOPONO Prayer ద్వారా అనేక మందికి అద్భుతాలు జరుగుతున్నాయి. ఎట్లా జరిగాయి, ఏ విధంగా ఎవరెవరు పొందారు? రీసెంట్ గా ఏంజల్స్ నెంబర్స్, ఏంజల్స్ తో నితికా ఏంజల్స్ మనీ యంత్రం ద్వారా, నితికా ఏంజల్ ద్వారా అనేక మందికి అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి. అట్లాగే హైదరాబాద్ నుంచి మేరీ అనే ఒక అమ్మాయి, తనకి హస్బెండ్ లేరు. అయితే తనొక్కతే ఆ పాపని పెట్టుకుంటూ ఉంటూ ఆ పాపకి ఆ స్కూల్లో ఫీజు కట్టాల్సి వచ్చినప్పుడు నితికా ఏంజల్ ద్వారా మిరాకిల్ జరిగిన సంగతి మనకు తెలిసిందే, ఒక వీడియోలో నేను చెప్పాను. అదే అమ్మాయికి, వాళ్ళ అమ్మాయికి బాగోకపోతే ఇదే HO'OPONOPONO ప్రేయర్ని చాలా శ్రద్ధగా, ఇంట్రెస్ట్ గా, చాలా చక్కగా చెప్పుకుంటే ఆ పాప ఇప్పుడు చాలా ఆరోగ్యకరంగా ఉంది. అంటే అద్భుతాలు వెంట వెంటనే ఎలా జరుగుతున్నాయో చూడండి. అదే ఒకే ఇంట్లో ఒకే అమ్మాయికి. అట్లాగే మిగతా వాళ్ళు, ఒక ఆయన ఉన్నారు, ఆయన ఎప్పటి నుంచో మన వీడియోస్ ఫాలో అవుతారు, క్లాస్ కూడా తీసుకున్నారు. ఆయన తనకి మనవడు కావాలి, వాళ్ళ అబ్బాయికి పుట్టబోయే ఆ వాళ్ళ కోడలికి అనమాట. తను ఏంటంటే వాళ్ళందరూ ఇంట్లో వాళ్ళందరూ ఆడపిల్ల అన్నారు. ఈయన ఒక్కడే నాకు వారసుడు కావాలి, మగపిల్లవాడు కావాలని విశ్వాన్ని గురువు ద్వారా నేర్చుకుని మన ద్వారా అదే మాట మీద ఉన్నాడు.
నిన్నటి రోజున ఆ కోడలు డెలివరీ అయింది, అబ్బాయి పుట్టాడు. వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అంటే తను ఏది చెబితే అది నిజమైంది, అది కోరుకుంటే. సో అంతకితం అదే పెద్ద ఆయన అల్లుడు దీపావళికి లాస్ట్ ఇయర్ పెద్ద ఎత్తున ఆ మందులు దుకాణాలు పెడుతుంటారు. అక్కడ ఊర్లో డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వనన్నారు. వీళ్ళు తీరా మందులు పెద్ద ఎత్తున బిజినెస్ కోసం తెచ్చేసి అప్పు చేసి తెచ్చేసి పెట్టేసుకుంటే పర్మిషన్ ఇవ్వడం కుదరదన్నారు అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు. అంటే ఆ పరిస్థితులు అలా ఉన్నాయి. వెంటనే డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి చాలా పెయిన్ఫుల్ గా ఫీల్ అయిపోతూ ఆందోళనకు గురవుతున్నారు వాడు, ఈయన అల్లుడు. అయితే ఈయన వెళ్ళి నేను ఇప్పిస్తా, నేను తీసుకొస్తా పర్మిషన్ అంటూ ఎలా కోరుకోవాలో విశ్వాన్ని మన ద్వారా అడిగి ఆ సలహాలు తీసుకుని అలా ఈయన వెళ్ళి ఆ డిపార్ట్మెంట్ తో మాట్లాడితే వాళ్ళు వెంటనే పర్మిషన్ ఇచ్చారు. అందుకైతే ఇవ్వనన్న వాడు. అంటే ఒక్కొక్క వ్యక్తికి పాజిటివ్ ఎనర్జీ ఎలా ఉంటుందో చూడండి, ఇమీడియట్ గా ఎలా పనిచేస్తుందో. ఇంకా అనేక మిరాకిల్స్ అతని జీవితంలో జరిగాయి. ఎక్కడికి వెళ్ళినా అతనికి అనుకూలంగా ప్రకృతి, విశ్వశక్తి కొన్ని సింటమ్స్ చూపించటం, అతని ఒళ్ళు పులకించిపోయేలాగా అన్ని అద్భుతాలు అతనికి జరిగాయి మన క్లాస్ జాయిన్ అయినటువంటి ఆయన. అలాగే ఇంకా చాలా మందికి ఈ HO'OPONOPONO ప్రేయర్ అనేది మనిషిని శుద్ధి చేస్తుంది అనమాట. అంటే మనం తెలిసి తెలియక చిన్ననాటి నుంచి ఇప్పటిదాకా చేసిన ప్రతి తప్పు క్లీన్ అవుతుంది. కాకపోతే మనం దానికి సిద్ధంగా ఉండాలి. అసలు ఈ ఈ HO'OPONOPONO అడ్వాన్స్డ్ ఈ విధంగా కొన్ని కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా ఎలా జరుగుతున్నాయి అంటే మనలో దైవశక్తి ఉందని చెప్పుకున్నాం. ఆ శక్తికి ఏం చూపిస్తే దాన్ని తీసుకొస్తుంది. అది కావాలనుకుంటున్నారు అనుకుంటుంది, అది మంచా చెడా ఇవన్నీ అనవసరం, నెగిటివా పాజిటివా అనవసరం. నెగిటివ్ రిలీజ్ చేస్తూ ఉంటే నెగిటివ్నే తీసుకొస్తుంది. మనకు కావాల్సిన లైఫ్ స్టైల్ ఎన్నుకోవటానికి గురువు కావాలి. ఎందుకని చాలా మందికి ఐడియా ఉండదు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే కంప్లీట్ నాలెడ్జ్ ఉండదు. ఎక్కువగా నెగిటివ్ రిలీజ్ చేస్తూ ఉంటాం మనం. మన ఇండియాలో లా ఆఫ్ అట్రాక్షన్ తక్కువ మందికి తెలుసు, వన్ పర్సెంట్ మందికి మాత్రమే తెలుసు. నూట యాభై కోట్ల జనాభాలో మహా తెలిస్తే వన్ పర్సెంట్. అంటే గురువుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. గురువులు ఎక్కువ మంది కావాలి. ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మందికి వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళు మాత్రమే గురువులు ఉన్నారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది కోటీశ్వర్లు అవ్వటం, సంపన్నులు అవటం అనేది ఎక్కడా కూడా ఏ ఎడ్యుకేషన్ లోను, యూనివర్సిటీలోను, స్కూల్లోను ఎక్కడా చెప్పరు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ మన ఇండియాలో తెలియదు. కొన్ని వందల సంవత్సరాల క్రితమే బాబిలోని నుంచి వేరే దేశస్తులు దీన్ని ఉపయోగించుకునే వాళ్ళు అత్యంత సంపన్నులయ్యి నూట యాభై సంవత్సరాల క్రితమే అమెరికా, ఆస్ట్రేలియా, మా దేశాలన్నీ కూడా, ఇంగ్లాండ్ అన్ని కూడా డెవలప్ అయ్యాయి. మనకి ఇక్కడ ఈ జ్ఞానం అనేది అంతులేని విశ్వశక్తి యొక్క ఆ జ్ఞానం ఉంది. అలా ఏది కోరుకుంటే అది పొందుతాము. ఒక మైండ్ తో, మనసుతో, మన ఆత్మతో కోరుకున్న ఎన్ని జరుగుతాయి. శరీరంతో పనిచేస్తే ధనవంతులు అవటం కష్టం, కూలి వస్తుంది తప్ప డబ్బు రాదు. ఒక ఐడియా కొన్ని వేల కోట్లకి అమ్ముతారనే సంగతి మనకు తెలియదు. కారణం మనం అంతగా ఈ జ్ఞానాన్ని పొందలేదు, చెప్పేవాళ్ళు లేరు ఇక్కడ. ఎవరైనా ఉన్నా విమర్శించేవాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకని ఈ సబ్జెక్ట్ మీద చిన్న నాలెడ్జ్ కూడా లేని వాళ్ళు దీన్ని నమ్మరు. ఇది నమ్మి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పెద్ద మీడియా సభలో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీడియా సభలో, ప్రధానమంత్రి అవుతున్నటువంటి ఆ సభలో ఒక ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తన యొక్క ఇన్స్పిరేషన్ ఇతరులకి అందాలని తను ఎలా పొందారో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. I can achieve, అందుకే నేను ముఖ్యమంత్రి పదవి పొందాను. ఎలా పొందారు, ఏం చేశారో అంత నిజాయితీగా అంత నిబద్ధతతో తను చేసిన విజువలైజేషన్ ఫలించింది. ఇట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళు అది పొందినప్పుడు ఇతరులకి ఇన్స్పిరేషన్ గా ఉంటుందని మనం చెప్ చెప్పడం జరుగుతుంది. అట్లాగే మోడీ గారు ముప్పై ఆరు గంటలు ఏకదాటిగా మెడిటేషన్ విజువలైజేషన్ చేసి తను కోరుకున్న పదవిని పొందారు రీసెంట్ గా లాస్ట్ ఇయర్. అట్లా చాలా మంది సినిమా యాక్టర్స్, బిజినెస్ అధినేతలు, జిఎంఆర్ గ్రూప్స్ అధినేతలు, ఇంకా అనేక మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పొందారు. చాలా మంది ఇది ఉపయోగించుకుని, అంటే ఎంత మిరాకిల్ జరుగుతుందో చూడండి. ఒక చెప్పులు కుట్టుకునే అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు అయ్యాడు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని. అందుకైతే వాళ్ళ వంశం అంతా కూడా చెప్పులు కుట్టుకోవడమే. మరి ఈ వ్యక్తి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అద్భుతమైనటువంటి విశ్వశక్తిని ఉపయోగించుకుని తన లైఫ్ స్టైలే చరిత్ర సృష్టించాడు. అట్లా ఎంతో మంది cinema actors, cricketers, Virat Kohli, Sachin Tendulkar, ఇంకా హిందీ యాక్టర్స్ ఎంతో మంది, ఎన్నో రకాల విభిన్న కోణాల్లో సైంటిస్టులు, Albert Einstein, Thomas Edison, Nikola Tesla, Wallace D Wattles, Rhonda Byrne, చెప్పుకుంటే పెద్ద లిస్ట్ ఉంటుందన్నమాట. ఇంతమంది ప్రపంచవ్యాప్తంగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ని మనలో దైవశక్తిని ఉపయోగించుకుని పెద్ద ఎత్తున డెవలప్ అయ్యారు. ఈ యాప్లు కనిపెట్టడం కానీ, సాఫ్ట్వేర్ కనిపెట్టడం కానీ, టెక్నాలజీ కనిపెట్టడం కూడా అంతా కూడా ఈ త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే అనంత విశ్వశక్తిలోకి వాళ్ళ థాట్స్ ని అత్యంత వైభవంగా ఎంతో ప్రేమతో పంపించి విజయాలను పొందారు. అవకాశాలు వాళ్ళ దగ్గరికే వచ్చాయి, వీరెవరి దగ్గరికి వెళ్ళలేదు ఎత్తుకుంటూ. అంత గొప్ప గొప్ప వాళ్ళు ప్రముఖులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, అమెరికా అధ్యక్షుడు, ఇట్లా ఎంతో మంది డెవలప్ అయ్యారు దీని ద్వారా. ఇక్కడ మనం ప్రేమను ఎందుకు ఎంచుకోవాలి? మన ఆత్మకి ప్రేమ కావాలని చెప్పుకున్నాం చాలాసార్లు. మీరు ప్రేమను ప్రసరిస్తేనే ఆ ప్రేమ ద్వారానే మీ కోరికలు నెరవేరుతాయి. మీరు ద్వేషాన్ని, కోపాన్ని ప్రసరిస్తే వ్యతిరేకతను మూటగట్టుకుంటారు. మీ జీవితం ఒక అద్భుతం అవుతుంది మీరు ప్రేమను వ్యక్తం చేస్తున్నప్పుడు. మీరు కోరుకోవాలి, నా జీవితం కూడా ఇప్పుడున్నంత అద్భుతంగా పూర్వం ఉండేది కాదని చాలా మంది ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకున్న తర్వాత చెప్పారు. ఎన్నో కష్టాలు పడ్డాను, ఆ కష్టాల నుంచి ఇప్పుడు నేను చాలా గొప్పవాడిని అవటానికి కారణం నేను ఉపయోగించుకున్న ఈ యొక్క విశ్వశక్తి, లా ఆఫ్ అట్రాక్షన్. చాలా మంది ఏంటంటే ఈ కష్టాలు ఎవరికి రాకూడదని చెప్పేసి చాలా బాధలు పడుతూ ఉంటారు. దానికి HO'OPONOPONO చెప్పుకోవాలి. ఒక అనారోగ్యం వచ్చినా, ఒకటి సమస్య తీవ్రత ఎక్కువగా ఉన్నా దానికి ఒక గురువుల ద్వారా నేర్చుకుని దానికి సొల్యూషన్ ఉంటుంది అనే సంగతి తెలియదు. మనకు తెలిసిందల్లా ఇక్కడ ఏంటి, వెళితే కష్టం వస్తే గుడికి వెళ్ళిపోవటం, లేదంటే ఇతరులకు చెప్పుకుంటూ బాధపడటం, ఇంతకు తప్ప ఇక్కడ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ అద్భుతమైన సబ్జెక్ట్ ఉందన్న సంగతి తెలియదు. తెలియకపోవటం ద్వారా వాళ్ళ సృష్టిని ఆత్మ ద్వారా ఆ సృజన శక్తిని వ్యక్తం చేయలేక, ఆ దృష్టిని ఆ కోణంలో చూడలేక వాళ్ళు ఆ చిన్న సమస్యని కూడా భూతద్దంలో పెద్దదిగా చూస్తారు. ఇక్కడ మనకి ఏదైనా కావాలి అంటే, ఒక కొత్త హౌస్ కావాలనుకుంటే, ఒక కొత్త కారు కావాలనుకుంటే, డబ్బు కావాలనుకుంటే, విదేశాలు వెళ్ళాలంటే, లేదా జీవిత భాగస్వామి లైఫ్ పార్ట్నర్ విలువైన వ్యక్తిని పొందాలంటే, కోరుకున్న ఉద్యోగాన్ని పొందాలంటే, పరిపూర్ణమైన సంపూర్ణ ఆరోగ్యాన్ని కూడా పొందాలంటే, ఏది కావాలంటే ఒక పెద్ద యూనివర్సిటీలో సీట్ కావాలనుకుంటే, ఎందులోనైనా సరే ఉత్తీర్ణత అవ్వాలనుకుంటే, ఒక నటుడు కావాలన్నా, డైరెక్టర్ కావాలన్నా, ఏది కావాలన్నా అది కోరుకోవచ్చు. కానీ దాన్ని ఎలా పొందాలో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో గురువు ద్వారా పొందాలి. లేదంటే గురువు లేని విద్య గుడ్డిదన్నది. ఎందుకన్నారు? మనం ఓన్ గా ట్రై చేస్తుంటే అవ్వట్లేదు, ఎక్కడో తప్పులు చేస్తున్నాం, మనలో బ్లాక్స్ ఏర్పడి ఉంటాయి, ఇంట్లో నెగిటివ్స్ ఉంటాయి, ఒంట్లో ఉంటాయి, అన్ని అడ్డుకుంటా ఉంటాయి. చేయరాని మెడిటేషన్ చేస్తూ ఉంటారు. ఆ విజువలైజేషన్ లో ఆ తన్మయత్వంతో అద్భుతమైనటువంటి ఆ ఇమాజినేషన్ చేయటం రాదు, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ చేయటం రాదు, HO'OPONOPONO రాదు. ఈ HO'OPONOPONO హృదయాన్ని శుద్ధి చేసి అడ్డుకుంటున్న నెగిటివ్ ని అన్నిటిని క్లీన్ చేసి అది మీకు త్వరగా వచ్చేలా చేస్తుంది, సంపూర్ణ ఆరోగ్యంతో యవ్వనంతో ఉండేలా చేస్తుంది. నమ్మితే ఈ HO'OPONOPONO ద్వారా అద్భుతాలు జరుగుతాయి. HO'OPONOPONO అంటే ఏంటి? మనలో ఉన్న వ్యతిరేకత, ఈ ప్రపంచంలో మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి వ్యతిరేకతను తీసేస్తుంది, ప్రేమను నింపుతుంది. ఆ వ్యక్తి ఎప్పుడు కూడా సంపూర్ణ ఆరోగ్యంతో కళకళలాడుతూ ఉంటారు, అన్ని అనుకూలంగా ఉంటాయి. అట్లా నూట ఎనిమిది సార్లు ఈ HO'OPONOPONO ఉపయోగించుకొని త్రికరణ శుద్ధితో గురువు ద్వారా పొంది బ్లెస్సింగ్స్ పొంది అది నేర్చుకున్నప్పుడు, దాని మీద దృష్టి పెట్టినప్పుడు, సమస్తం తప్పులను ఒప్పుకొని ఆ దేహాన్ని పవిత్రంగా ప్రేమతో నింపుకున్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితాల్లో కూడా అద్భుతాలు జరగాలి. మీరు కోరుకుంటున్న జాబ్ రావాలి. అట్లా ఎంతమందికి జాబ్స్ వచ్చాయి HO'OPONOPONO ద్వారా. అందుకైతే వాళ్ళు టెన్షన్ గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోయి టెన్షన్ గా ఫెయిల్ అయ్యి వచ్చేవారు. కారణం ఏంటి? నెగిటివ్ రిలీజ్ చేస్తారు. నా లెవెల్కి వాళ్ళు ఇస్తారా ఉద్యోగం, ఎందుకు ఇస్తారా అంటూ ముందే నెగిటివ్ రిలీజ్ చేస్తుంటారు. శుభం పలకమంటే భయాన్ని, ఆందోళన వ్యక్తం చేసుకుంటూ ఇంటర్వ్యూకి వెళ్తారు, అక్కడ ఫెయిల్ అవుతారు. నాకు అంత జీతం ఎందుకు ఇస్తారు వాళ్ళని, వీళ్ళని వీళ్ళే తక్కువ చేసుకుంటా ఉంటారు. కారణం ఏంటంటే గురువు లేరు, చెప్పేవాళ్ళు లేరు, ధైర్యం ఇచ్చేవాళ్ళు లేరు, భరోసా ఇచ్చేవాళ్ళు లేరు. ఈ HO'OPONOPONO miracle prayer beautiful గా పనిచేస్తుంది, వ్యతిరేకతని భయాన్ని తీసేస్తుందని వాళ్ళకి తెలియదు, ఎలా చెప్పుకోవాలో తెలియదు. ఆ నూట ఎనిమిది సార్లు ఎలా చెప్పుకోవాలి? ఈ దేహాన్ని ఎంత పవిత్రంగా మార్చుకుని ఇష్టపర ఇష్టంతో ఆ కావలసిన జాబ్ని పొందినట్లుగా అక్కడికి వెళ్ళేంత వరకు, అంటే మనం ఈ నైట్ మనం ఆ రేపు ఉద్యోగానికి వెళ్తున్నాం ఇంటర్వ్యూ కన్నప్పుడు ఈ నైట్ అద్భుతంగా చేసుకోవాలి విజువలైజేషన్. హో'ఓపోనోపోనో చెప్పాలి. చిన్ననాటి నుంచి చేసిన అన్ని తప్పులకు అద్భుతంగా క్రియేట్ చేసుకోవాలి రేపటి భవిష్యత్తు అక్కడికి వెళ్తే సక్సెస్ఫుల్ అయినట్టు చాలా బ్యూటిఫుల్ గా విజువలైజేషన్ చేసుకుని HO'OPONOPONO చెప్తే, అలా చెప్పిన ప్రతి ఒక్కరికి చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. కాకపోతే మన చుట్టూ ఉన్న వ్యతిరేకత, ఇంట్లో బయట వ్యతిరేకత, నెగిటివ్స్ ఉండటం ద్వారా అన్నిట్లో ఫెయిల్ అవుతున్నారు. చివరాఖరికి సూసైడ్స్ వైపు వెళ్తున్నారు. కారణం ఏంటి? కాన్సన్ట్రేషన్ చాలా ప్రేమగా ఆ నూట ఎనిమిది సార్లు చెప్పేటప్పుడు ఏం తలుసుకోవాలో అవన్నీ చేయకపోవటం, త్రికరణ శుద్ధితో చేయకపోవటం, ఇది అవునా అవుతుందా అని వీళ్ళే వాడిని అనుమానించటం జరుగుతుంది. ఈ వ్యతిరేకత ఏమవుతుంది? పెరిగిపోతుంది, అన్ని పోగొట్టుకోవటం జరుగుతుంది. మరి ఆ ప్రశాంతమైనటువంటి అద్భుతమైన చక్కటి HO'OPONOPONO ఎలా ఉపయోగించుకోవాలి? మనలోని దేహంలోని తప్పులన్నింటిని క్లీన్ చేసుకుని పవిత్రంగా మారిపోయి ఒక అయస్కాంత క్షేత్రంగా ఏదైనా ఆకర్షించేలాగా అంత బ్యూటిఫుల్ గా మనం ఆరోగ్యకరంగా మారిపోయినప్పుడు మన దగ్గరికి అన్ని అవకాశాలు వస్తాయి, మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. Thank you so much.